పహల్గాం ఉగ్రదాడికి పాల్పడ్డ వారు ప్రపంచంలో ఎక్కడున్నా వెతికి మరీ చంపుతామన్న ప్రధాని నరేంద్ర మోదీ ఆ మాట నిలబెట్టుకున్నారు. ఆపరేషన్ సిందూర్లో భాగంగా పాకిస్తాన్ POKలోని 9 ఉగ్రవాద స్థావరాలను భారత సైన్యం ధ్వంసం చేసింది. సుమారు 100 మందికి పైగా ముష్కరులను మట్టుబెట్టింది. ఆపరేషన్ సిందూర్తో భారత్ ఏమి సాధించిందనే విషయమై ప్రశ్నలు తలెత్తుతున్న క్రమంలో అందుకు సంబంధించిన వివరాలను కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి.
ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్కు అత్యంత ప్రమాదకరంగా పరిణమించిన పాకిస్తాన్ పీఓకేలో ఉన్న 9 అత్యంత ప్రధాన ఉగ్రవాద శిక్షణా కేంద్రాలు నేలమట్టమయ్యాయి. లష్కరే తోయిబా, జైషే మహ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్కు చెందిన ఈ 3 ప్రధాన ఉగ్రవాద సంస్థల శిక్షణ, నిర్వహణ కేంద్రాలు రూపురేఖలు లేకుండా పోయాయి. ఆపరేషన్ సిందూర్లో భాగంగా భారత్ యుద్ధ నియమాలను మార్చేసింది. పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకెళ్లి దాడి చేయగలమని, ప్రతీకారం తీర్చుకోగలమని భారత్ స్పష్టం చేసింది. అమెరికా కూడా డ్రోన్లు పంపడానికి ధైర్యం చేయలేని బహవల్పూర్ ఉగ్ర కేంద్రాలను భారత్ తుదముట్టించింది. ఆపరేషన్ సింధూర్ కొత్త లక్ష్మణ రేఖను గీసింది. దాడులకు ప్రతీకార దాడులు ఎంత తీవ్రంగా ఉంటాయో ప్రపంచానికి భారత్ చాటి చెప్పింది. ఉగ్రవాదులు, ఉగ్రవాద మద్దతుదారులు ఒకటేనని భారత్ స్పష్టం చేసింది. భారత్ దాడులతో పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ బలహీనమైందనేది నిరూపితమైంది. కేవలం 23 నిమిషాల్లో ఊహకందనంత వేగంతో పాకిస్తాన్ రక్షణ వ్యవస్థలన్నింటినీ భారత వాయుసేన సర్వనాశనం చేసింది. రఫేల్ యుద్ధ విమానాలు, స్కాల్ప్ మిసైల్స్, హ్యూమర్ బాంబుల సహాయంతో ఎలాంటి నష్టం లేకుండా ఆపరేషన్ను భారత్ పూర్తి చేసింది. ఆపరేషన్ సింధూర్తో భారత గగనతల రక్షణ వ్యవస్థల బలాన్ని ప్రపంచానికి భారత్ చాటింది. పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులను ఇవి మధ్యలోనే నేలకూల్చాయి. పాక్ ఏర్పాటు చేసుకున్న చైనా గగనతల రక్షణ వ్యవస్థను భారత్ అత్యంత సునాయాసంగా ఛేదించింది. భారత్ ఎలక్ట్రానిక్స్ అభివృద్ధి చేసిన ఆకాశ్ తీర్ గగనతల రక్షణ వ్యవస్థ భారత సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటింది. పాకిస్తాన్ నుంచి భారత్లోకి చొచ్చుకొచ్చిన వందల కొద్దీ డ్రోన్లు, మిసైళ్లను ఆకాశంలోనే ఇది నిర్వీర్యం చేసింది. ఆకాశ తీర్ వ్యవస్థ విశ్వ యవనిక మీద భారత సామర్థ్యాన్ని చాటింది. ఉగ్రవాదాన్ని ఎంతమాత్రం ఉపేక్షించేది లేదన్న పద్ధతిలో ఉగ్రక్షేత్రాలపై భారత్ భీకర దాడులు చేసింది. ఆపరేషన్ సింధూర్తో మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులను ఒక్క రాత్రిలోనే భారత్ మట్టుబెట్టింది. పాకిస్తాన్ దాడులకు ప్రతిచర్యగా ఈ నెల 9, 10 రాత్రుల్లో పాకిస్తాన్ వైమానిక స్థావరాలను భారత్ నేలమట్టం చేసింది. పాకిస్తాన్ అణు సామర్థ్యం కలిగిన దేశమైనప్పటికీ 3 గంటల్లో పాకిస్తాన్కు చెందిన 11 వైమానిక స్థావరాలను నిర్వీర్యం చేసింది. భారత దాడుల్లో పాకిస్తాన్కు చెందిన 20% వైమానిక బలం నిర్వీర్యమైంది. బులారి ఎయిర్బేస్పై జరిగిన దాడుల్లో 50 మందికి పైగా మరణించారు.
భారత సైన్యం, వాయుసేన, నావికాదళం ఏకతాటిపై సాగించిన సమరం భారత యుద్ధ సామర్థ్యాన్ని, సైనిక శక్తిని ప్రపంచం ముందు ఉంచింది. ఉగ్రవాదం ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా సహించేది లేదనే సందేశమిచ్చింది. పాకిస్తాన్ యుద్ధం ప్రారంభిస్తే దానికి ప్రతిచర్యలు ఉంటాయని, తప్పనిసరి అయితే బలమైన సమాధానం చెబుతామని ఆపరేషన్ సిందూర్ నిరూపించింది. ఈసారి ప్రపంచ దేశాలన్నీ ఉగ్రవాదంపై భారత పోరును సమర్థించాయి. ఏ దేశం కూడా పాకిస్తాన్ను సమర్థించలేదు. పాకిస్తాన్తో చర్చలను కశ్మీరుతో ముడిపెట్టేది లేదని భారత్ స్పష్టంగా చెప్పింది. పాకిస్తాన్తో భవిష్యత్తు చర్చల్లో కశ్మీర్ అనేది అంశం కాదని భారత్ తేల్చి చెప్పింది. భవిష్యత్తులో పాకిస్తాన్తో జరిగే చర్చలన్నీ ఉగ్రవాదంపైనే అని స్పష్టం చేసింది. పహల్గాం దాడిపై తక్షణ ప్రతీకారానికి దిగకుండా సంయమనం, దూరదృష్టితో ప్రధాని వ్యవహరించారు. సింధు జలాల ఒప్పందం నుంచి సైనిక చర్యల వరకు ప్రణాళిక ప్రకారం సమయానుకూల నిర్ణయాలను ప్రధాని తీసుకున్నారు. పాకిస్తాన్కు అవకాశం ఇవ్వకుండా సమయం చూసి దాయాది ఊహకు అందని విధంగా దాడి చేసేందుకు ప్రణాళిక రచించారు. ఆ విధంగానే పాకిస్తాన్పై భారత్ దాడి చేసింది.